వస్తుంటే అయ్యో అచ్చటోళ్ళ చూసినది ఓ దేవుడా,
అచ్చటోళ్ళ చూసినాది ఓ దేవుడా,
ఏ వచ్చటోళ్ళ చూసినది ఓ దేవుడా,
అచ్చటోళ్ళ చూసినాది ఓ దేవుడా,
అడవిల్లా సుశీల సుశీల
అడవిల్ల చూసిలా చూసేలా
ధరణ మీద పడ్డది రావో దేవుడా,
తలని మీద పడ్డది ఓ దేవుడా,
ధరణ మీద పడ్డది రావో దేవుడా,
తలని మీద పడ్డది ఓ దేవుడా,
దేవుడా ఓ దేవుడా రావో దేవుడా,
దేవుడా ఓ దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో నా ఏమి రాతలు రావో దేవుడా,
నా ఏమి రాతలు రా ఓ దేవుడా,
అయ్యో నా ఏమి గీతలు రావో దేవుడా.
నా ఏమి గీతలు రా ఓ దేవుడా,
అడగల ముందుకే నా కడుపు లోపల ఇద్దరు బిడ్డల నోరి కట్టినవు తండ్రి. ఇయ్యల్లా నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ ఇద్దరు బిడ్డలయ్యా ఓ దేవుడు,
ఇద్దరు బిడ్డలయ్యా ఓ దేవుడా,
ఇద్దరు బిడ్డల తోడా ఓ నాయనా,
ఇద్దరు బిడ్డల తోడా ఓ నాయనా,
నాకు ఒక్కగాని ఒక్క కొడుకల్లరా,
ఒకగాని ఒక కొడుకా లేకపోయినా,
ఒక్కగాని ఒక్క కొడుకు లేపాయరా,
ఒకగాని ఒక కొడుకు లేకపోయినా,
ఒక్కగాని ఒక్క కొడుకు లేకుంటే ఎలా అత్తగారింటి కాడికే నా పెద్ద బిడ్డ అరుణవతి వచ్చి నా కొడుకు రాగీడు కట్టకపోవునా, నా చిన్న బిడ్డ కన్నా నా కొడుకు రాగీడు కట్టకపోవునా.
ఏ
అందుకే అంటారు అమ్మలాలా, ఆడవిల్ల లేని సావు రావరాదు, సొన్నాయి లేని లగ్గం ఆడరాదంటారు. ఒక్క కొడుకో ఉండాలన్నట, లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలన్నారు, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలన్నారే అవ్వ. వాడు లంగైన దొంగైన ఒక కొడుకు ఎందుకు ఉండాలంటే రేపొద్దుగల్లా తల్లిదండ్రులు చచ్చిపోతే మోకాళ్ళ ముందటికాయ మో చేతులకాయ మంచాన పడి మరణమైన నాడు తల గొర్రె పట్టడానికి ఒక కొడుకు ఉండాలని అన్నారు. నాకు ఒక్క కొడుకు లేక బాయే ఓ దేవుడా,
ఒక కొడుకు లేకపాయే ఓ దేవుడా,
నాకు ఒక కొడుకు ఉంటే కాదు అమలాలా,
ఒక కొడుకు ఉంటే కాదు యమలాలా,
అయ్యా నాకెంత బాగా ఉండు ఓ దేవుడా,
నాకెంత భోగం ఉండే ఓ దేవుడా,
అయ్యా నాకెంత బాగా ఉండు అమలాలా.
నాకెంత భోగం ఉండే యమలాలా.
ఒక కొడుకు ఉన్నట్టు ఉంటే రేపు పొద్దుగల మేము చచ్చిపోయినా మగోడు గొల్లెత్తి ఏడవడు కానీ తలకాయ సందన నాకే పెట్టుకోని కుములుకుంటా కుములుకుంటా నాలుగీతలు గీతలు మగవాడు కాని గొల్లెత్తి ఏడవోడు. ఇలా నాకు ఒక్క కొడుకు ఉంటే తల గుర్రాయి పట్టదందుకు ఒక కొడుకు లేకపాయే, నా ఇద్దరు బిడ్డలు రాకెట్ కట్టదందుకు ఒక కొడుకు లేకపాయనంటున్నది.
ఏ
ఒల ఓల కన్న తల్లి ఓ దేవుడా.
వాళ్ళ కన్న తల్లి ఓ దేవుడా.
అమ్మవారు కన్న తల్లి సుశీలదేవి, అయ్యల నా కొడుకు ఒక కొడుకు ఉంటే నాకెంత భోగముండు, రేపొద్దు గల్లా రాగిట్ల పండుగ వచ్చిన్నాడు అత్తగారి ఇంటి కాడికి నా పెద్ద బిడ్డ అరుణవాది వచ్చి నాకు నా కొడుకు రాకెట్ కట్టకపోవునా.
ఆ ఆ
ఎట్టినోడో గుడ్డోడో లంగనో దొంగనో ఒక కొడుకు ఉండాలన్నాడు. తలగొర్రాయి పట్టదనుకు నాకు ఒక కొడుకు లేకపోయనా అని
ఆ
ఒల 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 తేరుతున్నది తల్లి సుశీల. నా భర్త రాజుల కచ్చిరి మీద ఉన్నాడు. నా భర్త వచ్చినాక ఏడుకొని ఎత్తుకొని నా భర్తను తోలుకొని ఎక్కడన్నా పోయి ఏ రాజ్యం అన్న పోయి ఏ దేశం అన్న వెళ్ళిపోయి తిరుపతి శ్రీరంగం మోనంది మానంది కాశీ గయ్యంలో వాడి యాత్రలు తిరిగి ఎక్కడన్నా పోయి నా భర్తతోటి పోరు పెట్టుకొని ఇద్దరు బిడ్డలు కూడా కొడుకు బలం తెచ్చుకున్న దాన్ని కావాలనుకోని గాతల్లి సుశీలదే మనసు లోపల పెట్టుకున్నది. లోపల అడుగు మీ తల్ల గాతల్లి ఎప్పుడు ఉన్నదో రాజుల్లా కచ్చిరి మీద కాదు దేవుడా. తండ్రి వాడు రాజు సురేంద్ర మహారాజు ఏమి ఎత్తున్నాడో. రాజాన రాజు సురేంద్ర మహారాజు చూసినవా కాలి గంట కొట్టిండు, కసిరి బంద్ పెట్టిండు అయ్యా. ఒరే కొడుకా మంత్రులారా మంత్రులారా సామంత్రులారా, గంట పొద్దు అవుతున్నది, అన్న వేలు అవుతున్నాయి, బొమ్మంత పొద్దుకి భోజనాలు అవుతున్నాయి. నేను పోయేదాకా నా భార్య అన్నం తినబోదు, నీళ్ళు తాగబోదు, నిమిషం ఉండబోదు. నేను పోయి నా భార్య దగ్గరికి పోయి భోజనం భోజనం చేసి వస్తారా కొడుకులారా. నేను పోయేదాకా నా భార్య అన్నం తినబోదు, నీళ్ళు తాగబోదు, నిమిషం ఉండబోదు. నిజంగానే వెనకటి కాలాన మొగళ్ళు ఇంట్లోకి వెళ్ళి బాణ మీద బయటకు పోతే వచ్చేదాకా భార్యలు అన్నం తినకపోదురా.
మరి ఇప్పటి నా అసలు యంగ్ లేడీస్ అయ్యా, యంగ్ లేడీస్.
ఇప్పటికి నీ అసొంటి ఇంకా నువ్వు ఎంగేనా బిడ్డ?
మరి ఏం తక్కువైంది నాకు?
ఇప్పటి నీ అసొంటి నా బొంగ లేడీస్ ఏం చేస్తుర్రు?
ఏం చేస్తుర్రు?
ఇంట్లోకి మొగోడు కాలు బయట పెట్టిందే చూస్తుర్రు. అబ్బ నానాల్ని పుట్ల మొగడు ఇంట్లోకెళ్ళి బయటకు పోయిన వాడు ఇప్పుడు వచ్చే తెలియదు, పొద్దు ఎగినాక వచ్చే తెలియదు.
టైం ఉండాలి ఇప్పుడు అది ఉండు నేను చెప్తా. 10:30
ఇలా రేపు వాడ కట్టుకో చికెన్ డబ్బా తయారైంది.
నువ్వు 12 గంటలకు నువ్వు రా, 2 గంటలకు ముందుకు వస్తా.
చికెన్ డబ్బా కాడిపోతున్నారు, పావు కిలో చికెన్ తెచ్చుకుంటున్నారు, నూనె సుక్క పోసుకొని సుక్క ఫ్రై చేసుకొని
మనం ఇప్పుడు మా చిన్న బాలయ్యకు మా గంగా గురించి కట్టినాం, కట్టుకుని పోయినాము. మనం కూడా మనం పోదాం, నేను వస్తాం.
మొగడచ్చే వరకు అలాగ ఇట్లున్నది అనుకో, అబ్బా వాడు వాసన చూసిన సంపుని చంపుతాడు
ఇప్పుడు మనం చెప్పుకోలేదు,
ఆ,
అనుకోని బొక్క లేకుండా తిండి బోళ్ళు తోమేసి పట్టున్నారు ఇప్పటి ఆడోళ్ళు.
నేను చెప్తా నీకు.
కానీ నా భార్యకు అటువంటిది కాదు, గుణవతి శీలవతి సద్గుణవతి నా భార్య దొరికింది సుశీలదేవి. నేను పోయేదాకా నా భార్య అన్నం తినబోదు, నీళ్ళు తాగబోదు, నిమిషం ఉండబోదు. ఇక నా భార్య పేరుకి బయలుపోతానని గుర్రాల శోభలకు వచ్చిండు. నొష్ట సొక్క తోక గుర్రం తీసుకున్నాడు. గుర్రం మీద కొలువు తీరి లోపల అడుగు మీ తెల్లకు బయలుదేరుతున్నాడు రాజా రాజు.
ఆయ్ రామ.
లోపల అడుగు మీ తెల్లకు ఎట్లా పోతున్నాడు?
ఏ ఏ
పొద్దు బాతులు రెండు పొద్దులే రెండు ఎవన్నా ఇలాల గొబ్బియాల.
ఎవనా
పొద్దు బాతులు రెండు పొద్దులే రెండు ఎవన్నా ఇలాల గొబ్బియాలలో. అయ్యో గంగమ్మ మీద గువ్వాలే
ఎవనా
గంగమ్మ మీద గువ్వాలే
ఎవనా
అయ్యో ఆడికెళ్ళి గారాజు ఏడవత ఉన్నాడో.
ఎవనా
అయ్యో వాడాలు మేడాలు తాను దాటవాటేరా.
ఎవనా
అయ్యో పలుకు పలుకు మించాలు రాజు దాటవాటేరా. అయ్యో భోగాము వాడాలు రాజు దాటవాటేరా. బొడ్డు సవడి దాటుకుంటా భోగమాడలు దాటుకుంటా వాడవాడలు వారి మేడలు దాటుకుంటా రాజా సురేంద్ర మహారాజు. అయ్యో కలి ఏడు మేడాలకు రానవద్ద ఉన్నాడా? ఆ వదనాల వాకిట్లకు ముత్యాల పందిరి కిందికి వస్తున్నాడు రాజా రాజు. అడుగు తీసి కడుపు లోపల పెట్టబోతున్నాడు. అయ్యా అనుమానం వస్తున్నది.
ఏమంట?
ఏమంట? అగో పూస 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 నేను ఇట్లా నా పిల్లం దగ్గరికి పోయిననుకో,
ఆ. ఏ
ఆడళ్ళ కింద మొగళ్ళు అలకైపోతారు.
ఎందుకనో?
ఎందుకు?
ఆ.
అగో నా మొగడు తాగుబోతులని కొడుకు వాడు ఏం దాగచ్చిండో,
ఏ
వాడే అత్తడు, వాడే బావలు తీసుకుంటాడు, వాడే అన్నం పెట్టుకుంటాడు, వాడే తింటాడు, వాడే వంటాడు అని ఆడళ్ళ కింద మొగళ్ళు అలక తక్కువైపోతారు.
ఆ అయినా తాగుతుందిగా. ఆ
ఏమంటారు మానవా?
మానవుడు బిజీలుడు ఇప్పుడు.
ఇయ్యాల నా భార్య రావాలి, నా భార్య లచ్చి నా రెండు పాదాలు కడుక్కొని నీళ్ళు కలదల్లుకోవాలి. నా భార్య రావాలి, నా భార్య రమ్మా అని ఏడుకొని ఎత్తుకొని ఎదకాదని చేసుకుంటేనే పోతా, లేకపోతే ఇక్కడ నేను నిల్చుంటాను అనుకున్నాడు రాజా సురేంద్ర మహారాజు. తడే తర్వాత కాడ నిల్చొని ఉన్నాడు రాజా రాజు.